జై వాసవి. వాసవి Clubs International District one zero five A Region seven డాన్ టు డస్క్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గాజుల రామారం కపుల్స్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ రామాలయానికి ప్రెసిడెంట్ అభిషేక్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో ట్యాంక్ని రామాలయానికి అందజేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఏడు కార్యక్రమాల భాగంగా వీధి వ్యాపారుల గొడుగులు, విద్యార్థులు స్టేషనరీ కిట్స్, ట్రాఫిక్ పోలీస్ సేవలు గుర్తింపుగా మెంబర్షిప్లు టెన్ మెంబర్షిప్ క్లబ్లకి, I and organ donors enrolment, ఆరు ఆరవది వాసవిమాత దేవాలయంలో ఒక వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. నేమ్ ప్లేట్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అది మొత్తం కార్యక్రమం ఏడు కార్యక్రమాలు నీకు క్లబ్ ద్వారా చేసేది.
ఏ ఇక్కడ కాదు, నేమ్ ప్లేట్ బ్లాంక్. చెప్పండి.
దానిలో భాగంగా ఈ క్లబ్లో ఇప్పుడు ప్రస్తుతం రామాలయానికి వాటర్ ట్యాంక్ని అభిషేక్ గారి ఆధ్వర్యంలో, క్లబ్ ప్రెసిడెంట్ అభిషేక్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నా చేతుల మీద ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఇది దానికి మీ అందరికీ నా నమస్కారం నమస్కారం తెలియజేస్తున్నాను. జై వాసవి. జై వాసవి.
ఈ ఆ, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్స్ డాన్ టు డస్క్ programme సందర్భంగా దేవాలయానికి, ఈ రామాలయానికి వాటర్ ట్యాంక్ ఆ, అందిస్తున్నందుకు, ఈ కార్యక్రమం బాగా జరుగుతున్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాం.
ఏ సైలెన్స్.
ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పెన్సిల్, పెన్స్ ఇవన్నీ కూడా పిల్లలకు వాళ్ళు డొనేట్ చేసి సాయం చేశారు కాబట్టి వాసవి క్లబ్ వాళ్ళకి చాలా చాలా వందనాలు. ఇంకా కూడా మరి చాలామంది వచ్చి ఇక్కడ ఉన్న అనాథ పిల్లలకి సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న పిల్లలకి అందరికీ వచ్చి సాయం చేయాలి. Thank you.
కపుల్స్ గాజులరామారం వారు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్స్ వారి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించినారు. వీధి వ్యాపారులకు గొడుగుల వితరణ, విద్యార్థులకు స్టేషనరీ కిట్టులు, ట్రాఫిక్ పోలీస్ సేవలకు గుర్తింపు, club membership, eye and organ donor enrolment, Vasavi మాత దేవాలయంకు ఎస్ ఎస్ నేమ్ బోర్డు బహూకరణ, దేవాలయాలకు వాటర్ ట్యాంకుల బహూకరణ. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా వాసవి clubs international senior vice president Narayana, Suresh గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతముగా జరగడానికి సహకరించిన దాతలు, ఆర్యవైశ్య బంధువులు మరియు ఆలయ కమిటీ.
సెక్రటరీ రాలే.
ఇక్కడ విచ్చేసిన మన వాసవిలందరికీ నమస్కారం. ఇప్పుడు వాసవి club international dawn to dusk కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం అనుకుంటున్నాం.
చెప్పు, ట్రెజర్ అని చెప్పు.
నేను ఇక్కడ వా- గాజు గాజుల రామారం వాసవి క్లబ్ కపుల్స్ క్లబ్ కి ట్రెషరర్ అండి.
స్టేజ్ మీదకి రావాలని చెప్పు. స్టేజ్ అంతే.
ఆహా, ఓకే.
ప్రభాకర్ చెప్పు.
తదుపరి వాసు వాసు వాసవి క్లబ్ ఆ, గాజుల రామారం కపుల్స్ కమిటీకి ప్రెసిడెంట్ అభిషేక్ ఆ, అభిషేక్ గారిని ఆహ్వానిస్తున్నాం.
జై వాసవి అండి. జై వాసవి.
Welcome.
నారాయణ గారిని ఆహ్వానిస్తున్నాం.
Region secretary.
Division chairman Narayana గారు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ గారు
ఇక్కడ ఇక్కడ
నారాయణ నారాయణ సురేష్ నారాయణ సురేష్ గుప్తా గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మనకి సమయం తక్కువ ఉంది కావున తొందరగా ముగిద్దాం ప్రోగ్రాం. ప్రభాకర్ కొంచెం స్టేజ్ పికప్ చేసుకోవాలని కోరుతున్నాను.
ముందుగా వాసవి మాత ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. దయచేసి అందరూ చెప్పులు.
స్టార్ట్ చేయండి.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు అందుకో, కలం పారక కలం సాగక సేవ వీణియ మ్రోగక విశ్వజననీ వాసవి మా హృదయ గీతి సౌహార్ద ఆర్ద్రత నిండగా స్నేహ దీపం వెలుగగా సహకార బంధునిగా ప్రగతి తెలియగా భక్తితో నిలుపుతూ విశ్వశాంతి విశ్వజననీ వాసవి మా హృదయ గీతి. జై వాసవి.
జై జై వాసవి.
ఆర్యవైశ్య కులదైవం లోకమాత శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ వాత్సల్యము ఆత్మగౌరవాన్ని మనసులో నింపుకొని నేను నా కుటుంబం అంతా స్నేహం సేవే పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్యవైశ్యులందరి ఐక్యతకు
ఆర్యవైశ్య కులదైవం లోకమాత శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యము, ఆత్మగౌరవాన్ని మనసులో నేను నా కుటుంబమంతా స్నేహం, సేవే పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్య
స్థాపించి సంవత్సరం కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తున్నాం. మనం ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ, ముందుకు కదలాలని, మీ అందరి సహకారం ఇలాగే ఉంటూ ఉంటే మన డిస్టిక్ ఇన్ఛార్జ్ గారిది కానీ, ఆర్సీ గారిది కానీ, జెడ్సీ గారిది కానీ అందరిది ఇలాగే కొనసాగుతూ ఉంటే మనం ఇలాగే ముందుకు సేవా కార్యక్రమాలలో ముందుకు తీసుకుంటూ వెళ్ళి ఆ, ఇక్కడ వాసవి క్లబ్ నుంచి ప్రతి ఒక్క పేదవాడికి ఏదో ఒక రూపకంగా ఒక సహాయం అందాలని ప్రార్థిస్తున్నాను. కృతజ్ఞతలు.
డాన్ టు డస్క్ ప్రోగ్రాంలు మనకు చీఫ్ గెస్ట్గా చేసినారు.
Vasavian golden star K C Z Narayana Reddy గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన రీజనల్ చైర్మన్ నారాయణరావు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. రీజనల్ సెక్రటరీ శ్రీచంద్ర అన్న గారికి కూడా స్వాగతం. ఇక్కడ షాపూర్ నగర్ వాసవి క్లబ్, షాపూర్ నగర్ వాసవి వనితా క్లబ్, గాజులరామారం రామారం కపుల్స్ క్లబ్ మూడు క్లబ్బులకు నేను జోన్ చైర్మన్గా ఉన్నాను ఈ సంవత్సరం. ఇప్పటికీ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు మనకు ఆదేశాల ప్రకారం ప్రోగ్రామ్స్ అన్ని జనరల్గా అన్ని చేస్తున్నాము. డాన్ టు డస్క్ ప్రోగ్రామే కొందరికి ఇబ్బందిగా ఉంది, కానీ అయినా వాళ్ళకి ఎవరికి అయినంత వాళ్ళు చేస్తున్నారు. దాన్ని మనకు వచ్చేసిన చీఫ్ గెస్ట్ గారు కొంచెం ఇక్కడ అనుకూలంగా దాన్ని చూడాలి కొద్దిగా, ఎందుకంటే క్లబ్లో అందరూ కొందరు ముందుకు రావడానికి వెనక పోతున్నారు కాబట్టి వాళ్ళు పిఎస్టీనే దాన్ని చేసుకుంటూ ముందుకు సాగిస్తున్నారు. కాబట్టి కొద్దిగా వాళ్ళు సహృదయంతో అన్ని కొంచెం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఆర్సీ గారు కూడా ప్రతి విషయానికి మాకు వెన్నంటుండి ప్రతి ప్రోగ్రామ్ను కూడా ఇలా చేయాలి అలా చేయాలి అని అంటూ ముందు నుంచే వాళ్ళ సూచనలు ఇస్తున్నారు. మాకు ఇక్కడ లోకల్లో మాకు డిస్టిక్ ఇన్ఛార్జీలు వాసు శ్రీనివాస్ గారు కానీ ప్రభాకర్ గుప్తా గారు కానీ ఉన్నారు. వాళ్ళు కూడా మాకు అన్ని విధాలా మాకు ప్రోత్సాహం ఉంటూ అన్నిటికీ మాకు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమాలు ఇట్లే అన్ని ముందు చేసుకుంటూ క్లబ్ను ఇంకా ముందుకు నడిపించాలని, ఇంకా ముందు ముందు మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
రీజన్ సెక్రటరీని. ఈరోజు డాన్ టు డస్క్ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం. డాన్ టు డస్క్ కార్యక్రమాన్ని అలాగే ముందు ముందు కూడా అన్ని కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
మన జిల్లా విజయవంతంగా పూర్తి చేస్తున్న అంకుల్కి స్వాగతం పలుకుతున్నాం. వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సభకి నమస్కారం అండి అందరికీ. జై వాసవి. నాకు ఈ నా రీజియన్లో ఫస్ట్ క్లబ్ వచ్చింది ఇదే గాజుల రామారం క్లబ్, కొత్త క్లబ్. ఈ క్లబ్ రావడానికి ప్రభాకర్ని నిద్రపోలేదు నేను. కారణం ఆకుల ప్రభాకర్. ఆకుల ప్రభాకర్ సార్, ఆయనకి ఆయనకే ధన్యవాదాలు తెలపాలి ఎక్కువ. ఎందుకంటే చాలా కష్టపడ్డాడు. వేణు వేణుగోపాల్ విధాలకు వచ్చి ఇప్పుడు ఇప్పుడే పుంజుకుంటున్నారు. మీరు అందరూ సహకరించాలని, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. కార్యక్రమం తొందరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
సీనియర్ వైస్ ప్రెసిడెంట్ మన నారాయణం సురేష్ అన్న గారిని కూడా ఈ సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ క్లబ్ లో మనం ఆచరించాల్సిన విషయాలను కూడా కొన్ని విషయాలను తెలియజేసి, కొత్త క్లబ్ కాబట్టి వారి యొక్క సూచనలు సలహాలు మనం తీసుకొని ఎలా ముందుకు పోవాలో మీరందరూ వింటారని ఆశిస్తూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం.
కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు డాన్ టు డస్క్ కార్యక్రమంలో భాగంగా అన్ని క్లబ్లు కూడా మంచి మంచి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆ దానిలో భాగంగానే ఏడు కార్యక్రమాలు చేయమని చెప్పి వెంటనే ప్రెసిడెంట్ గారు చెప్తే దానికి ఏడు కార్యక్రమాలు కూడా రూపకల్పన చేసి అన్ని రెడీ చేసి పెట్టారు. దానికి ఈ ఒక క్లబ్కి గుర్తింపు వస్తే కనుక ఆ క్లబ్ ప్రెసిడెంట్కే కాదండి, మొత్తం మెంబర్స్ అందరికీ కూడా వచ్చినట్టు లెక్క. ఒక టీం వర్క్ క్రియేట్ చేసినా సరే ఒక క్లబ్ లో మంచి పేరు వచ్చిందంటే పేరు ప్రెసిడెంట్ గారిది, కృషి మీ అందరిది. మీ అందరికీ ప్రతిఫలించే విధంగా ప్రెసిడెంట్ గారి కార్యక్రమం రూపకల్పన చేయడం అంటే డోనర్స్ చాలా మంది ఉంటారు, డోనర్స్ ని కోఆర్డినేట్ చేసి లైన్ లో పెట్టే విధంగా చేయడం ప్రెసిడెంట్ గారి బాధ్యత. ఆ చేసి అటువంటి చేసిన ప్రెసిడెంట్ గారు కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. రాబోయే రోజులు మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. అదే విధంగా ప్రోగ్రామ్ ఉందంటే కనుక ప్రోగ్రామ్ ఒక కమిటీ చైర్మన్ పెట్టేస్తారు. గ్రాండ్ కింద ఒక కమిటీ చైర్మన్ పెట్టేసుకుంటే మెంబర్ అందరూ ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఆయన పాస్ చేస్తారు. మీరే చేసుకోవాలి. మీరు ప్రోగ్రామ్స్ చూసుకుని అన్ని కోఆర్డినేట్ చేయడం కష్టమైపోతుంది. ఏ ఏ కార్యక్రమం చేస్తారు క్లబ్ ఒక అమ్మవారి ఆమె జయంతి అని ఆత్మార్పణ దినం కానీ, గాంధీ గారి జయంతి, ఆమె పురుషరామ జయంతి, అలా ఏ కార్యక్రమం చేసినా ఒక ప్రోగ్రామ్ కూడా చెప్పేస్తే ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందర ఒక మెసేజ్ పెట్టేసుకుంటే కనుక మెంబర్స్ కోఆర్డినేట్ మీకు కుదరాలి కదా. కోఆర్డినేట్ చేసుకోవడం వల్ల ఒక పర్సన్ ఉన్నాడు అనుకోండి, అందరినీ కోఆర్డినేట్ పలానా కార్యక్రమం చేస్తారు పలానా చోట, మీ అందరూ ఈ టైంకి రెండైనా అని చెప్పేసుకుంటే మిగతా ప్రోగ్రామ్ మీరు చేయించుకోవచ్చు. డోనర్స్ చూసుకోవడం చేసుకోవడం, అలాగే ప్రతి కార్యక్రమంలో డోనర్ని పెట్టుకోవడం, కోఆర్డినేట్ చేసుకున్న రోజుని చేసుకుంటే ఈజీగా ఉంటుంది మీకు. అదేవిధంగా మీ క్లబ్ లెవెల్లో మెంబర్స్ ఎంతమంది ఉన్నారు సార్? ఇప్పుడు టెన్ ఫ్యామిలీస్ ట్వంటీ మెంబర్స్. ఆ ట్వంటీ మెంబర్స్ కూడా అడ్రస్ తీసుకుంటారు. ఫొటోస్ ఫొటోస్ అడ్రస్ తీసుకుని చిన్న బుక్లెట్లో చేయించారు సార్. ఈ బుక్ బుక్ ఇచ్చారు కదా, సో పబ్లిసిటీ ఇక్కడ వేసుకుంటారు. దీని కాస్ట్ వాళ్ళు పెట్టుకుంటారు, యాడ్ చేసుకుంటారు కదా, యాడ్ చేసి వాళ్ళు పెట్టుకుంటారు. మీరు ఏం చేయాలంటే మీ టైంలో వేస్తున్నారు కాబట్టి మీ ప్రెసిడెంట్ సెక్రటరీ ముగ్గురు ఫొటోస్ ఉంటాయి, మిగతా మెంబర్స్ ఫోటోలు అన్ని కూడా దీంట్లో వస్తాయండి. ఇలాగా పెట్టేసి వాళ్ళ మ్యారేజ్, వాళ్ళ బర్త్డే బుకింగ్ చేసేసుకుని మెంబర్స్ అందరికి ఇచ్చేయండి సార్. ఇస్తే కనుక ఎవరి బర్త్డే వాళ్ళు ఫోన్ చేసి విష్ చేస్తారు. అలాగా విష్ చేశారు అనుకోండి, కోఆర్డినేషన్ పెరుగుతుంది ఖచ్చితంగా. అంటే మ్యారేజ్ డే బర్త్డే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సే కాకుండా క్లబ్ వాళ్ళు కూడా చెప్పారు అనుకోండి, మీరందరూ ఫ్యామిలీ కింద వస్తారు. వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటే ఇంప్రెషన్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు మీ బర్త్డే కదా మీ కార్యక్రమం చేస్తాను అనుకో, మీ బర్త్డే సందర్భంగా నేను డొనేట్ చేస్తాను ఫైవ్ థౌసండ్, ఈ కార్యక్రమం చేయండి, అలా వచ్చినా రాకపోతే ఇన్ఫర్మేషన్ మాత్రం వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి. అంటే అప్పుడు కూడా చెప్పడం కాదు, టూ డేస్ బిఫోర్ చెప్పాలి. టూ డేస్ బిఫోర్ చెప్పి వన్ డే బిఫోర్ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అనుకోండి, పాస్ చేస్తారు అనుకోండి, వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు ఖచ్చితంగా. కొంచెం మాక్సిమం నైన్ మెంబర్స్ ఉన్నారనుకోండి, కుదిరితే మీకు ప్రెసిడెంట్కి బర్త్డేకి మ్యారేజ్కి జస్ట్ ఇంటికి విష్ చేసి వచ్చారనుకోండి, వాళ్ళ కోఆర్డినేషన్ బాగుంటుంది. మీకు అవకాశం ఇరవై మంది మెంబర్స్ కాబట్టి మార్నింగ్ మీ బిజినెస్ టైం అయితే టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారు. మీరు ఎయిట్ థర్టీ నైన్కి వెళ్ళి జస్ట్ పిఎస్ ముందు వెళ్ళి జస్ట్ విష్ చేసి డిస్ట్రిక్ట్లో మంచి క్లబ్గా మీ క్లబ్ రావాలని మనస్ఫూర్తిగా నాకు ఆకాశం తెలవు. Thank you very much.
మహిళా అధ్యక్షురాలు బర్త్డే మేమందరం వెళ్ళి కేక్ కట్ చేసి అంటే వాళ్ళలో కొంచెం ఇన్స్పిరేషన్, మా వాళ్ళు వచ్చారు.
అంటే వీళ్ళందరూ మన వాళ్ళు అని
క్లబ్ మెంబర్స్ ఒక బర్త్డే ఉంది, అందుకే డొనేషన్ చేస్తున్నాం మేము.
ఇది చిన్న.
ఎంత ఏడు వందల అరవై ఐదు రూపాయలు ఏమో అయితే ఆ ధనాన్నన్నా కనీసం ఒక బీద వాళ్ళకి అక్కడ పిలిచి ఇచ్చినట్లయితే బాగుంటది. అది కూడా ఆలోచన చేయండి. మంచిగా అనిపించింది ఆ సిస్టమ్. అది కూడా చూడండి. కేవలం రెండు రూపాయలు రోజు పక్కన పెడితే కూడా ఏదో చిన్న కార్యక్రమాన్ని చేసిన వాళ్ళం. ఇతనే ఏదో రకంగా మనం అందరం కలుస్తూ అందరికీ ధన్యవాదాలు. ఇలానే సహకరిస్తూ ముందు వరుసలో నిలబెట్టాలని ఆశిస్తున్నాం.
ప్రభాకర్ అబ్బాయికి
ఆ ట్యాంక్ కూడా ఇప్పించేసి.
Thank you. ఒకేసారి ఎన్ని విషయాలు వచ్చాయి సభకి.
ఇన్ని విశేష ఇన్ని డబ్బులు ఇవ్వాలి మీరు, మాకు కాదు క్లబ్కి ఇవ్వండి. ఈ రోజు వాసవ్యాన్ని చేపూరి వైకుంఠం గారు, విజయలక్ష్మి గారు పెళ్లి రోజు సందర్భంగా అందరూ శుభాకాంక్షలు చెప్పాలని. Happy anniversary. మీరందరూ ఎప్పుడు క్లబ్కి ఇట్లా సేవ చేయాలని కోరుకుంటున్నామండి.
ॐ नमो वासवाम्बायै नमः।
నమో లోకమాత జయ జగన్మాత, నన్ను గన్న తల్లి వాసవాంబ, ఆ నన్ను గన్న తల్లి వాసవాంబ. ఆర్యవైశ్యులందరికీ మూలం అది నీవేనమ్మా, నీ ధర్మ జీవనమే ఆదర్శం మాకమ్మా.
ఆర్యవైశ్యులందరికీ మూలం అది నీవేనమ్మా, నీ ధర్మ జీవనమే ఆదర్శం మాకమ్మా. నిన్ను నమ్ముకున్న వారి తోడు నీడవు నీవేనమ్మా. నమో లోకమాత, జయ జగన్మాత, నన్ను గన్న తల్లి వాసవాంబ. ఆ నన్ను గన్న తల్లి వాసవాంబ. చతుర్భుజివి నీవేనమ్మా, చంద్రవదన నీవేనమ్మా, అభయమిచ్చు నీదు హస్తం అద్భుతమౌ అమృత కలశం. చతుర్భుజివి నీవేనమ్మా, చంద్రవదన నీవేనమ్మా, అభయమిచ్చు నీదు హస్తం అద్భుతమౌ అమృత కలశం. చిలుకతోనే దర్శనమిచ్చు చిన్మయ రూపిణి. నమో లోకమాత, జయ జగన్మాత, నన్ను గన్న తల్లి వాసవాంబ. ఆ నన్ను గన్న తల్లి వాసవాంబ. ఆర్యవైశ్యులందరికీ మూలం అది నీవేనమ్మా, నీ ధర్మ జీవనమే ఆదర్శం మాకమ్మా.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.